మంచి అడ్వాంటేజ్ ఏంటంటే ఇట్ ఈస్ ప్యూర్ వెజ్ ప్యూర్ వెజ్ టుడే ఎవ్రీ డాక్టర్ ఇస్ సజెస్టింగ్ టు ఈట్ వెజిటేరియన్ సో వెజిటేరియన్ అండ్ వీ హ్యావ్ స్పెషల్ రెసిపీస్ వితౌట్ ఆనియన్ అండ్ గార్లిక్ ఉల్లిపాయ లేకుండా గార్లిక్ లేకుండా కూడా మా దగ్గర ఫుడ్స్ ఉన్నాయి సో హ్యాపీగా అందరూ టేస్ట్ చేయొచ్చు ఫ్యామిలీ మొత్తం పుట్టిన దగ్గర నుంచి అరవై ఏళ్ళ తర్వాత వరకు అందరూ తినే ప్రతి వస్తువు మా దగ్గర ఉంటుందండి దిస్ ఇస్ డెజర్ట్ నో వెల్కమ్ ఎవ్రీ వన్ టు డెజర్ట్ ఇనో థ్యాంక్ యూ ఆల్ యా డెజర్టినో యా డెజర్ట్ ఇనో ఇప్పుడు బీచ్ ఎదురుగుండా ఎదురుగుండ స్వామి టెంపుల్ డౌన్లో ఆపోజిట్ టు ద బీచ్ యూ హ్యావ్ డెజర్ట్ ఇనో ఇన్ వైజాగ్ థ్యాంక్ యూ వెల్కమ్ ఎవ్రీ వన్ దిస్ ఇస్ యోగేష్ జిఎం సంతోషి సిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ డెజర్ట్ we are very very happy to come back to vizag